Hello friends, welcome to our channel. ఇవాల్టి టేస్టీ రెసిపీ కోడుగుడ్డు నిల్వ పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తయారు చేసి పెట్టుకున్నారంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. కోడుగుడ్డు నిల్వ పచ్చడి తయారు చేయడానికి కావలసిన పదార్థాలు. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో మనం తీసుకున్న కోడిగుడ్లను ఈ విధంగా పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను ఆరు కోడిగుడ్లు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని మొత్తం అంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఎటువంటి ఉండలు లేకుండా మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని మందపాటి పాత్ర పెట్టుకొని అందులో నీళ్లు పోసుకొని ఒక స్టాండ్ పెట్టుకొని ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా కలిపి ఉంచుకున్న కోడిగుడ్డు మిశ్రమాన్ని వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత పూర్తిగా బాగా కుక్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు పక్కన తీసి పెట్టుకొని చల్లారిన తర్వాత బౌల్ని రివర్స్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న కోడిగుడ్డు ముక్కలను అందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అందులో వన్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి, హాఫ్ స్పూన్ పసుపు, two spoons red chilli powder వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఆవపొడి వన్ స్పూన్ వేసుకోవాలి. ధనియా పౌడర్ వన్ స్పూన్ వేసుకోవాలి. ఇక చివరిగా మెంతి పొడి కొద్దిగా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ముందుగా వేయించి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కల్లో వేసుకొని మొత్తం అంతా బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కోడిగుడ్డు నిల్వ పచ్చడికి కొంచెం ఆయిల్ పడుతుంది. కొద్దిగా ఆయిల్ వేడి చేసుకొని వేసుకోవాలి.
ఇప్పుడు ఈ మిశ్రమం అంతా బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత నిమ్మరసాన్ని వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు నిమ్మకాయలని రసం తీసుకొని వేసుకుంటున్నాను. నిమ్మరసం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతే, చాలా సింపుల్గా ఎవరైనా ఇంట్లోనే కోడిగుడ్డు నిల్వ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తయారు చేసి పెట్టుకొని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే చాలా రోజుల పాటు నిల్వ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.